నమస్తే అండి. ఈరోజు నేను మీ దగ్గరికి ఒక ఎక్స్ట్రాడినరీ ప్లాన్ తీసుకొచ్చాను. ఈ ప్లాన్ పేరు వచ్చేసి ఎస్ఎస్సి ఎస్ఎస్సి ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీ వచ్చేసి రీసెంట్లీ స్టార్ట్ అయింది, స్మార్ట్ షా కన్స్ కన్సల్టెన్సీ ప్రైవేట్ లిమిటెడ్. మన మిషన్ చూస్తే అండ్ విజన్ చూస్తే చాలా పటిష్టంగా ఉందండి. కంపెనీ విజన్ మిషన్ చాలా పటిష్టంగా ఉంది. లీగల్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయండి. Firm registration, G S T and PAN కార్డ్తో సహా అన్ని లీగాలిటీస్ ఉన్నవి. ఈ కంపెనీలో అత్యద్భుతమైన ప్లాన్ ఉందండి. ఇది మీకు చాలా బాగా నచ్చుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. ఆ డ్రీమ్స్లో సొంత మొబైలు, ల్యాప్టాప్, ఒక బైకు, కారు, బంగ్లా, బంగారము తన సొంతం చేసుకోవాలనేది ఉంటుంది. మన ప్యాకేజెస్ వచ్చేసి జాయినింగ్ ప్యాకేజెస్ ఐదు వందల నుంచి స్టార్ట్ చేసి ఎనిమిది వేల వరకు ఉన్నవి. ఐదు వందల ప్యాకేజీలో మనకి వంద పీవీలు వస్తాయి. డైలీ గంటకి ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు వందలు క్యాపింగ్ ఉంటుంది. అదేవిధంగా వెయ్యి రూపాయల జాయినింగ్లో రెండు వందల పీవీలు వస్తాయండి. క్యాపింగ్ మూడు వందలు ఉంటుంది గంటకి. పర్ డే ఏడు వేల రెండు వందల నుంచి ఏడు వేల రెండు వందలు పర్ డే క్యాపింగ్ ఉంటుంది. అండ్ రెండు వేల ప్యాకేజీలో నాలుగు వందల పీవీలు వస్తాయి. గంటకి ఏడు వందల వరకు క్యాపింగ్ ఉంటుందండి. పర్ డే పదహారు వేల ఎనిమిది వందలు క్యాపింగ్ ఉంటుంది. అదేవిధంగా నాలుగు వేల ప్యాకేజీలో ఎనిమిది వందల పీవీలు వస్తాయి. పదిహేను వందలు ప్రతి గంటకి క్యాపింగ్ ఉంటుందండి. ముప్పై ఆరు వేలు పర్ డే క్యాపింగ్ ఉంటుంది. అండ్ ఎనిమిది వేల రూపాయల ప్యాకేజీలో మీకు పదహారు వందల పీవీ వస్తుంది. మూడు వేల ఒక్క వంద పర్ అవర్ క్యాపింగ్ ఉంటుంది. క్యాపింగ్తో పాటు మీకు రోజుకి డెబ్బై నాలుగు వేల నాలుగు వందల క్యాపింగ్ ఉంటుంది. సో ఈ విధంగా మీకు మంచి ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం అనేది మన ప్లాన్లో ఉంది.
ఓకే. జిప్పి చిప్పి జబ్బా జబ్బా రుబ్బి రుబ్బి రబ్బ రబ్బ జిప్పి చిప్పి జబ్బి జిప్పి చిట్టి తెలుగునా?
అండ్ జాయినింగ్ కిట్స్ వచ్చేసి ఐదు వందల ప్యాకేజీలో తులసి డ్రాప్ వస్తుందండి ఒక బాటిల్. వెయ్యి రూపాయల ప్యాకేజీలో శానిటరీ ప్యాడ్స్ రెండు బాక్సులు అండ్ తులసి డ్రాప్ వస్తుంది. రెండు వేల ప్యాకేజీలో sanitary pads and Tulsi drop men charge వస్తుంది, బాటిల్ వస్తుంది, తులసి డ్రాప్ వస్తుంది, శానిటరీ ప్యాడ్ వస్తుంది. ఎనిమిది all clean bottle, Tulsi drop, men charge వస్తుంది. అండ్ నాలుగోది మీకు రెంజోవా ప్లస్ శానిటరీ ప్యాడ్ రెండు బాక్సులు వస్తాయి.
సో ఈ విధంగా ప్యాకేజెస్ ఎంత అమౌంట్ పెడితే ఎంత వస్ ఏమేమి వస్తుంది అని తెలుసుకున్నారు. ఇవి జాయినింగ్ కిట్స్. మీకు ఇన్కమ్ రకాలు చూస్తే మ్యాచింగ్ ఇన్కమ్ ట్వంటీ పర్సెంట్ అండి, direct sponsor income hundred percent, C T O income two percent, అంటే company turnover income two percent. దీన్ని వివరంగా చూద్దాం. మ్యాచింగ్ ఇన్కమ్ వంద పీవీ ప్రతి గంటకి టూ ఇన్స్ టు వన్ లేదంటే వన్ ఇన్స్ టు వన్, తర్వాత వన్ ఇన్స్ టు వన్ రేషియోలో ఉంటుంది. And one P V is equal to one rupee, ఒక్క గంటకి ఒక పేరు క్యాపింగ్ ప్రతి ప్యాకేజీలో. అండ్ రెండు వందల పీవీ, వంద పీవీ, వంద పీవీ, వంద పీవీ తర్వాత వంద వంద మీకు matching income. Power leg carry forward అవుతుంది. డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కమ్ మీ కింద ఎవరైతే పర్సన్స్ ఇన్కమ్ సంపాదిస్తారో ఆ ఇన్కమ్ పైన అరవై పర్సెంట్ మీకు డైరెక్ట్గా వస్తుంది. అండ్ రెండో లెవెల్ ట్వంటీ పర్సెంట్, మూడో లెవెల్ ట్వంటీ పర్సెంట్, టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు డిస్ట్రిబ్యూట్ అవుతుంది. Terms and conditions: minimum payout రెండు వందలు డైలీ పేఅవుట్ అండి. విత్డ్రా టైం ఆరు గంటల నుంచి పది గంటలకి ఉదయము. Next day payment and T D S charge five percent, admin charge five percent. Royalty thirty direct sponsor within thirty days qualify, company turnover two percent income life time every month. So మీరు జాయిన్ అయిన తర్వాత ముప్పై రోజుల్లో ముప్పై మందిని డైరెక్ట్ కనుక జాయిన్ చేయగలిగితే కం కంపెనీ టర్న్ ఓవర్లో టూ పర్సెంట్ అనేది మీకు లైఫ్ టైం వరకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఒక అద్భుతమైన అవకాశము. సో మీకు నాన్ వర్కింగ్ ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది ముప్పై మందిని డైరెక్ట్ ముప్పై రోజుల లోపల చేసుకోవడం ద్వారా. కంపెనీలో ఎవరు బిజినెస్ చేసినా కూడా మీకు టూ పర్సెంట్ టర్న్ ఓవర్లో వస్తుంది. సో బ్యాంక్ డీటెయిల్స్ వచ్చేసి company bank Axis Bank, account number nine three two zero two double zero three six nine one four seven double zero, I F S C code U T I B triple zero three double two six, branch Nallasopara, Smart Shah Consultancy Private Limited. Company head office, office number two zero six, Mehta Chamber. So ఈ విధంగా ఈ కంపెనీ ఇన్ఫర్మేషన్ ఉందండి.